అందరికీ శుభోదయము, ఛానల్కి స్వాగతము. ఆదివారం కదా, చికెన్ అయితే వండుకుంటున్నాను. అందరు రండి తినేద్దురు కానీ. అందరు మీ అందరి కోసం, సపోర్ట్ చేసే వాళ్ళు అందరి కోసం చికెన్ అయితే వండుతున్నాను. కెట్టెల పొయ్యి మీద వండితేనే బాగుంటుంది. అది కాకపోతే ఇంట్లోకి పోనీయం మేము, బయటే వండేసి బయటే పెట్టేస్తాము. బయటే తింటాము, బయటే కడిగి తర్వాత నీళ్ళు పోసుకొని ఇంట్లోకి పోతాం. నేను చికెన్లోకి ఏం వేసుకుంటానో తెలుసా? ఎప్పుడు చికెన్ వండినా అనప గింజలు పచ్చివైనా సరే, అనపకాయలు చిక్కుడుకాయలన్నా సరే, ముదిరిన కాయలు ఉంటే అవి నానబెట్టుకొని పొట్టులు తీసేసి ఈ గింజలు అయితే వేసుకుంటాను చికెన్లోకి. సూపర్ ఉంటుంది తినేకి. ఈరోజు కేజీ చికెన్ అన్ని గింజలు వేస్తాను. నీళ్ళల్లో 2-3 సార్లు బాగా కడుక్కొచ్చేసిన చికెన్ అయితే. నూనె ముందుగానే వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక 20 నిమిషాల పైన ఇది ఇట్లానే నూనెలోనే మాడుతుంది బాగా. పొయ్యి అంటించుకునే కష్టమని నీళ్ళు పోయే పొయ్యి తెచ్చుకున్నాను. దీనివల్ల ఈజీ అవుతుంది, పొయ్యి అంటించుకునే సులభం అవుతుంది.
ఉప్పు ఫస్ట్లోనే వేసేస్తారా కొంతమంది, నేనైతే లాస్ట్కి వేస్తాను ఉప్పు. నేను కూడా ఫస్టే వేస్తా ఉంటున్నా, కానీ ఉడకలేదు ఉడకలేదు అని వండి పెట్టిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఉడకలేదు ఉడకలేదు అంటుంటారు. ఇప్పుడైతే ఉప్పు లాస్ట్కి వేసుకుంటాను, సరిపోతుంది. ఇది వేసిన తర్వాత, గింజలు వేసిన తర్వాత కొంతసేపుకే ఉప్పు వేస్తాను. ఇది మసాలా దినుసు మిక్సీ పట్టి పెట్టేసిన. ఎప్పుడో ఒకసారి నెలకో 2 వారాలకో తింటాము. అయినా ఇంట్లోకి ఎత్తుకుపోయలేదు మేము. కోడిగుడ్డు అయినా సరే ఏమైనా సరే ఇంటి లోపలికి పోయలేదు, బయటే వండుకొని తింటాం, బయటే కడిగేస్తాం. కెటిల్ పొయ్యి మీద దాన్ని రుచే వేరే వస్తుంది. మసాలా దినుసులు చాలా ఇండ్లల్లో చూస్తాను, మసాలా దినుసులు వెతుక్కుంటారు. అట్లా వెతుక్కునే పని వస్తుందని నేను డబ్బాకి వేసుకుంటాను. వెతికి వెతికి వేసుకోవడం ఇష్టం ఉండదు నాకు.
చేనుల కాడ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇట్లా ఏమన్నా మంచిగా వండుకొని తింటే మనసుకు ఆ సంతోషమే వేరే. మరీ ఎక్కువ బంతిలోపు భోజనం చేస్తే ఆ సంతోషం వేరు. ఒకప్పుడు బయట పోతే భోజనం తినేదాన్ని కాదు నేను. బయట అంతమందిలో తినాల్సి వస్తుందని తినేదాన్ని కాదు. ఇప్పుడు వెళ్తా. ఇది బాగా కొంచెంసేపు ఇట్లా మగ్గిన తర్వాత మసాలా వేసుకోవాలి. ఇంకా ఏమీ వేయలేదు చూసారా, ఉత్త నూనె చికెన్ అంతే. మాటలు మెల్లిగా వినపడుతున్నాయా? ఇంక నా వాయిస్ అంతే కదా. ఈ నీళ్ళ తర్వాత మళ్ళీ దాంట్లోకే పోసుకోవచ్చు లాస్ట్లో మనకి ఇష్టమైతే. దాంట్లోకే పోస్తాను నేనైతే. నీళ్ళు ఎక్కువ అనిపిస్తే పోయిన అవసరం లేదు, కానీ ఆ మసాలా కడిగి దీంట్లోకే పోస్తాను. ఇప్పుడు ఇంకో 10 నిమిషాలు ఇది రోట్లో రుబ్బి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మూత వేసేద్దాం కొంచెంసేపు. ఎవరికెవ్వరు నేర్పియరు, చెప్పియ్యరు. ఆడవాళ్ళు మనకి ఏది దగ్గర, ఏది మంచిదో, ఏది మనకి సులభంగా ఉంటుంది అది మనమే తెలుసుకోవాలి. వెతికి వెతికి అన్నీ ఏడొకటి ఆడొకటి తెచ్చి వేస్తారు కొంతమంది. కానీ అయితే అది కష్టము, టైం పడుతుంది కూడా. ఇట్లా అన్నీ ఒక జాగాలో అంటే గబగబా పని అవుతుంది. లేట్ అయినా సరే నీట్గా ఉంటుంది, చూసేకి మనకి దగ్గరగా ఉంటుంది.
ఇంకా కొంతసేపు మగ్గనిద్దాం. విడివిడిగా అట్లే పొడులు కూడా వేయచ్చు, కాకపోతే నేను నీళ్ళల్లో కలిపి పోసేస్తాను. ఇంక మసాలా నీళ్ళు ఎటు ఉంది కదా, దీంతో కలిపి పోసేస్తాను అనమాట. మసాలా దినుసులు పొడులు వేసుకుంటున్నాను. ఇది కొనుక్కొచ్చినవి కాదు, ఇంట్లోనే తయారు చేసుకుంటాం, ఇంట్లోనే రెడీ చేసుకుంటాం మసాలా దినుసులు. చికెన్కి ధనియాల పొడి ఎక్కువే పడుతుంది. కారం పొడి కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఇంట్లోనే మిరకాయలు తెచ్చుకొని వేయించి ఇవన్నీ కూడా ఇంటి మసాలాలు. కొంచెం నీళ్ళు పోసి ఇట్లా కలుపుకొని పోసేయడం. ఆదివారం కదా, ఈరోజు లేటే అయింది మాది వంట. మంచి వాసన అయితే వచ్చేస్తూ ఉంది. నాకు కూడా మా పాతింట్లో ఉన్నప్పుడు ఏ వీడియో చేయాలన్నా చాలా అంటే చాలా కష్టంగా ఉండేది. ఈ రోడ్ గేట్ ముంగట గలాట ఓ నడుచుకుంటా అట్లా ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయాలనుకుంటే ఇంటి పక్కలోళ్ళు తొంగి తొంగి నిక్కి నిక్కి చూసేది, ఇంట్లోకి చూసేది, నాకెళ్ళి చూసేది, బాగా ఖరాబ్ చేసేవాళ్ళు నన్ను. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది. ఈ మాత్రం వీడియో తీసే అయ్యేది కాదు పాతింటి కాడ. ఇప్పుడు నీళ్ళు మనకి ఎంత కావాలో నీళ్ళు పోసుకొని కొంతసేపు ఉడకనిచ్చి మళ్ళీ గింజలు మళ్ళీ గింజలు ఉప్పు వేసుకోవడమే. కొంచెం నీళ్ళే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు నీళ్ళ చారు అంటే ఇష్టము, బాగుంటుంది. అలాగే ఇంటికాడికి మా అమ్మాయి, మా పిన్నమ్మ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. అట్లా దాబెట్టుకొని మూపెట్టుకొని తినడం ఇష్టం ఉండదు నాకు. పొద్దున్న లేచి సీమకైనా సరే అన్ని బియ్యం వేయాలంట మనము, ధర్మం అనేది పాటించాలా. ఎన్ని మరిచినా ఒక ధర్మాన్ని మరవకూడదు. గట్టిగా అయిపోతుంది, అయినా నీళ్ళు ఎక్కువ పోసాను అనుకున్నారా, గట్టిగా అయిపోతుంది. చూసారా, నీళ్ళు ఉన్నాయి కదా, గట్టిగా అయిపోతుంది ఉడికేసరికి. కొంచెం ఉడకనిద్దాం. మంట జోరు అయితే వంట జోరు అంటారు పెద్దలు. అయినా మాలాంటి ఒక చదువు సంధ్య లేని వాళ్ళు యూట్యూబ్లో కనబడేదంటే కొంచెం ఎక్కువ, అంతకన్నా మించి ఇంత మాత్రం వీడియోలు చేసి ఇంత మాత్రం మీ ముందుకు వచ్చి కనిపిస్తామంటే దేవుని దయ. చదువు రాకేం కాదు, తెలుగు బాగా చదవగలుగుతాను. చదువు ఒకటి అర్థమయ్యలేదు అంతే, రాయటం ఒకటి అర్థమయ్యలేదు. తెలుగు అయితే చదువుతాను, ఇంగ్లీష్ ముక్క అస్సలు రాదు. లోలాకులు కమ్మల జిమికిలు పక్కన మాటిలే రంగి పక్కన మాటిలే, నే పోతా పుట్టినింటికి మగినికి చెప్పొద్దే రంగి మగినికి చెప్పొద్దే. అత్త మాటలు మూటగట్టుకొని, అత్త మాటలు మూటగట్టుకొని పుట్టినింట్లో నా చెప్పొద్దమ్మా. లోలాకులు కమ్మల జిమికిలు పక్కన మాటిలే రంగి పక్కన మాటిలే, నే పోతా పుట్టినింటికి మగునికి చెప్పొద్దే రంగి మగునికి చెప్పొద్దే. ఏదో అలా సరదాగా గుర్తొచ్చింది పాట పాడేసి.
అని ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్లో చిన్న చిన్న వీడియోలు కూడా చాలా బాగుంటాయి, చూడండి. భక్తిని మర్చిపోతే విముక్తి ఉండదు. భక్తితో ఉంటే ముక్తి తనంత తాను దొరుకుతుంది. టైం 10 గంటలు అయిపోయింది. నీరు ఎండండి, బాగానే వస్తుంది ఎండ. మంచు ఎంత గట్టిగా ఉంటే ఎండ అంత స్ట్రాంగ్గా వస్తూ ఉంది.
మంచి వాసన అయితే వస్తుంది. ఇంక ఉప్పు వేసుకొని గింజలు వేసుకుంటే సరిపోతుంది. మంచు కాలం పొద్దున్న నిద్ర లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగండి. గ్లాస్ నీళ్ళల్లో కొంత ఫలితం అయితే ఉంటుంది. నాకేమైందిలే, నాకేం బాగున్నానని అని ఏమారొద్దు. మర్చిపోకుండా గోరువెచ్చని నీళ్ళు అయితే గ్లాస్ తాగండి డైలీ పొద్దున్న పరగడుపున. ఇప్పుడు ఫస్ట్ గింజలు వేసేద్దాం. ఇది కూడా 10 నిమిషాలు ఉండాలి కదా, ఉడకాలి కదా. రాగి సంగట్లోకి మరింత రుచిగా ఉంటుంది ఈ చారు. చారు అనే అలవాటు మాకు, అందుకనే చారు అంటున్నాను. మా పక్క చారు సంగటి అని అంటారు. నేనే కొత్తగా చక్క బువ్వ అనుకుంటా ఉండిపోయా.
ఔషధ.
తిని చూసి చెప్పు ఎట్లుందో.
బాగుంది ఉప్పు.
బాగుందా? ఉప్పు కొంచెం తక్కువ.
ఉప్పు వేసుకో.